గత నెల రోజులుగా తెలంగాణలో సాగిన ఎన్నికల ప్రక్రియ నిన్న జరిగిన పోలింగ్తో ముగిసింది. ఫలితాల వెల్లడి ఒకటే ఇక మిగిలి ఉంది. నిన్న జరిగిన పోలింగ్పై మరిన్ని వివరాలు చూద్దాం.
సార్వత్రిక ఎన్నికల నాలుగో దశలో భాగంగా రాష్ట్రంలోని పదిహేడు నియోజకవర్గాలకు సికింద్రాబాద్ కంటోన్మెంట్కు పోలింగ్ ముగిసింది. ఎన్నికల సంఘం వివరాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం ఐదు గంటల వరకు అరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఐదు గంటల తర్వాత పోలైన ఓట్లు, పోస్టల్ బ్యాలెట్లు, హోం ఓటింగ్లో పోలైన ఓట్లను కలిపితే ఓటింగ్ శాతం మరికొంత పెరిగే అవకాశం ఉంది. ఇక జంట నగరాల్లో ఎప్పటి మాదిరిగానే ఈసారి కూడా పోలింగ్ శాతం తక్కువ నమోదైంది. హైదరాబాద్ వాసులు ఈసారి కూడా ఓటు వేసేందుకు ఆసక్తి చూపలేదు. ముఖ్యంగా హైదరాబాద్ లోక్సభ స్థానం పరిధిలోని బహదూర్పుర, చంద్రాయనగుట్ట, చార్మినార్, గోషామహల్, కార్వాన్, మలక్పేట, యాకుత్పురాలో ఎక్కడా పోలింగ్ యాభై శాతం దాటలేదు. ముఖ్యంగా బహదూర్పురాలో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఓట్లు పోలవడం గమనార్హం. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య పోలింగ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ముగిసింది. ఎన్నికల సంఘం తీసుకున్న చర్యల వల్ల ఈవీఎంలు మొరాయించి పోలింగ్ ఆగిపోవటం వంటి సంఘటనలు కూడా నమోదు కాలేదు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ సాయంత్రం నాలుగు గంటలకు ముగిసింది. మిగతా నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరు గంటలకు ముగిసినప్పటికీ క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసే అవకాశాన్ని అధికారులు కల్పించారు. వాతావరణ శాఖ అధికారులు ఇచ్చిన హెచ్చరికల దృష్ట్యా ఓటర్లు ఉదయం నుండే పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లారు. అటు రాజకీయ, సినీ ప్రముఖులు కూడా ఉదయం పది గంటలలోపే ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, పలువురు మంత్రులు ఉదయమే ఓటు వేశారు. అటు సినీ ప్రముఖులు చిరంజీవి, రామ్ చరణ్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ తదితరులు కూడా ఉదయమే ఓటింగ్లో పాల్గొని ఓటర్లలో ఉత్సాహం నింపారు. ఇక రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకు ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీ చేయగా ఇందులో యాభై మంది మహిళా అభ్యర్థులు, రెండు వందల ఎనభై ఐదు మంది స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. వీరి భవితవ్యం ఈవీఎంలో నిక్షిప్తమైంది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. Bureau report, Doordarshan news.